నల్గొండ జిల్లా వ్యాప్తంగా తల్లిపాల వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. తల్లిపాల ప్రాముఖ్యతపై గర్భిణులు, బాలింతలకు అవగాహన కల్పిస్తున్నారు. తల్లులు ఎలాంటి ఆహారం తీసుకోవాలో తెలియజేస్తున్నారు. నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్వహించిన కార్యక్రమంలో ICDS project director Sakkubai మాట్లాడుతూ తల్లిపాలు తాగిన పిల్లల్లో రోగనిరోధక శక్తితో పాటు తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న అంగన్వాడీ కార్యకర్తలు తల్లిపాల వారోత్సవాల్లో భాగంగా చేపట్టిన కార్యక్రమాల గురించి వివరించారు.
మా జిల్లా నల్గొండలో 2096 అంగన్వాడీ కేంద్రాలు నడపబడుతున్నాయి. వీరిలో ప్రతి అంగన్వాడీ కేంద్రంలో మేము ప్రతి సంవత్సరము ఆగస్టు మాసంలో 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు తల్లిపాల వారోత్సవాలు ఘనంగా నిర్వహించడం అనేది జరుగుతుంది.
మీకు 3 మంత్స్ అనుకోండి, అదే ఫస్ట్ 3 మంత్స్ ఎలా ఉందో 6 మంత్స్ వరకు అలానే ఉంటాయి పాలు, మారవు. అదే తల్లిపాలు అనుకోండి, రోజు పుట్టించిన కొద్దీ వెయిట్ పెరుగుతున్న కొద్దీ పాల యొక్క కాన్సన్ట్రేషన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
ఈ సంవత్సరము మేము ఆగస్టు 1 నుంచి 7th వరకు మేము అంగన్వాడీ సెంటర్లలో 7 నెలల నుంచి 9 నెలల వరకు గర్భిణీల యొక్క మరి వారి యొక్క నేమ్స్ మేము లిస్ట్ అవుట్ చేయడం జరిగింది అంగన్వాడీ సెంటర్ వారీగా.
మిల్కింగ్ బ్యాక్ పాలు రోజు రేష్ ప్రకారం, రోజు ప్రకారం, రోజు కండిషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. దాని ప్రకారం చేంజ్ అయినప్పుడు మారుతూ ఉంటాయి. బేబీకి ఏ టైంలో ఎలా కావాలి, నైట్ ఎలా కావాలి, మార్నింగ్ ఎలా కావాలి, బేబీకి ఆకలి ఎలా కావాలి, లేదా దాహం ఎలా కావాలి, అవన్నీ చూసి చేంజ్ అవుతూ ఉంటాయి.
అలాగే 6 months to 3 years పిల్లల వారి యొక్క నేమ్ లిస్ట్ అవుట్ చేయడం జరిగింది.
సో అంత ఇంపార్టెంట్ తల్లిపాలు ఫస్ట్ ఫార్ములా నెక్స్ట్ వచ్చేసి బాండింగ్.
వీరందరికీ 1, 2 తారీఖు నాడు మేము పిల్లల యొక్క వారి ఏదైతే గర్భిణీలు బాలింతలు ఉన్నారో గర్భిణీలు వారి యొక్క గృహ సందర్శన చేయడం అనేది జరుగుతుంది.
బాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే తల్లి పాలు ఇవ్వడం స్టార్ట్ చేసిందో ఇమీడియట్లీ తల్లికి ఆ బాండింగ్ హ్యాపీగా ఉంటారు.
అలా ఇంటింటికి అంగన్వాడీ మాన్యువల్ బుక్ ఉంది.
సో ఎప్పుడైతే బిడ్డ ఏడవడం స్టార్ట్ చేసిందంటే ఇమీడియట్గా తల్లి చేతులు తీసుకోగానే బిడ్డ ఏడుపు ఆపేస్తుంది.
దాని ప్రకారము గర్భిణీ 3 to 4 months వరకు ఎటువంటి ఆహారం తీసుకోవాలి, 7 మంత్స్లో ఎటువంటి ఆహారం తీసుకోవాలి, 9 మంత్స్లో ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఆమె ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎన్నిసార్లు హెల్త్ చెకప్లు చేయించాలి అనేది మేము అంగన్వాడీ టీచర్ గృహ సందర్శనలో మరి ఆ యొక్క గర్భిణికి చెప్పడం జరుగుతుంది.
ఎప్పుడు చంద్రపాలు పాలిస్తారు, చంద్రపాలు ఇస్తే అలా ఆపదు. సో అందుకోసం తల్లిపాలు ఇవ్వాలంటే ట్రై చేయాలి ఎప్పటికైనా సరే. సో చంద్రపాలు జోలికి అసలు పోకూడదు, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ ఇంపార్టెంట్ బ్రెయిన్ డెవలప్. బ్రెయిన్.
ప్రతి సంవత్సరము పరంగానే ఈ సంవత్సరం కూడా అంతర్జాతీయ భాగంగా తల్లిపాల వారోత్సవాలు ఆగస్టు నెలలో ప్రతి మొదటి వారం జరుపుకుంటాము. ప్రతి బిడ్డ పుట్టిన వెంటనే గంటలోపు వచ్చే ముర్రుపాలను తాగియడం వల్ల బిడ్డ యొక్క ఐక్యూ లెవెల్, మెదడులోని శక్తి పెరుగుతుంది. కాబట్టి.